శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమః. ప్రత్యంగిరాదేవి మాత అమ్మకు సంబంధించినటువంటి హోమాల్లో మన కృత్య తాంత్రిక ప్రత్యంగరి విధి విధానాల్లో ఏ మాసములో ఏ విధమైనటువంటి హోమాన్ని నిర్వహించాలో ఆ హోమాన్ని మనము నిర్వహించుకుంటూ వస్తున్నాము. దీంట్లో 12 నెలలకు 12 విశిష్టమైనటువంటి హోమాలు చెప్పబడినాయి కృత్య తాంత్రిక ప్రత్యంగిర హోమ విధానాల్లో. ఇప్పుడు శ్రావణ మాస అమావాస్య. శ్రావణ మాస అమావాస్య రోజున విశేషమైనటువంటి హోమాన్ని మనమందరం నిర్వహించుకోబోతున్నాము. ఇప్పటి వరకు చాలామంది వారి యొక్క గోత్రనామాలు నమోదు చేసుకొని హోమ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. పాల్గొనలేనటువంటి వారు వారి యొక్క గోత్రనామాలతో నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే ఈ సోమవారం రోజు వచ్చేటటువంటి అమావాస్య చాలా విశేషమైనటువంటిది. చాలామంది సోషల్ మీడియాలో Somvati Amavasya గురించి చెప్తూ ఉన్నారు. కానీ మనకు మాత్రము ప్రత్యంగిర కృత్య తాంత్రిక ప్రక్రియలో ఉన్నటువంటి హోమ విధానాల్లో ఇది 1302వ హోమం. ప్రక్రియతో ఉన్నటువంటి విశేషమైన విశిష్టత హోమం. ఈ హోమాన్ని భక్షిణీ హోమము అంటారు. తంత్ర విధానములో ప్రత్యంగరీదేవి మాత శ్రావణ మాస అమావాస్య రోజున లలిత ఆరాధనకు సిద్ధమవుతుంది. మాతా ప్రత్యంగరీ దేవి అమ్మ లలితాదేవిని ఆరాధించుకోవడం అనేది ప్రారంభమయ్యేటటువంటి రోజు శ్రావణ అమావాస్య రోజున ప్రారంభమవుతుంది. ఆ సమయంలోనే తంత్ర కృత్య ప్రత్యంగరీ విధానములో మన యొక్క పద్ధతిలో భక్షిణీ హోమాన్ని నిర్వహించి ఏదైతే సకల జనులు మానవులందరి యొక్క నోటిలో నానుతున్నటువంటి మాట ఏంటి అనంటే పరమంత్ర భక్షిణి పరమంత్ర ప్రయోగిని అనేటటువంటి నామం ఏదైతే ఉందో ప్రత్యంగరీ మాత మంత్రము నామము, అది చాలామంది అంటూ ఉంటారు. ప్రత్యంగిర అనగానే పరమంత్ర భక్షిణి పరమంత్ర ప్రయోగిని కదా గురువు గారని చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు. ఆ మాటకు ఆ నామానికి అర్థము మన తంత్ర విధానములో కృత్యాదేవత అనుసంధానముతో జరిగేటటువంటి హోమమే భక్షిణీ హోమము. ఈ హోమానికి మనము ద్రవ్యాలు ఎక్కువగా వాడము. హోమద్రవ్యము కానీ హోమచూర్ణము కానీ అలానే అటుకులు, బొరుగులు, నవధాన్యాలు, మిరపకాయలు, లవంగాలు, ఆవాలు ఇటువంటి ద్రవ్యాలు ఏవి మనము వాడము. ఇక్కడ వాడేటటువంటి ద్రవ్యాలు ఏంటంటే పిండి పదార్థాలతో తయారు చేసినటువంటి 8 రకాల యొక్క వంటలతో ఉన్నటువంటి హోమాన్ని నిర్వహిస్తాం. పిండి పదార్థాలు 8 రకాల పదార్థాలు తయారు చేసి 8 రకాల నూనెలతో ఉండేటటువంటి హోమ విధానము. ఎందుకు అనంటే అమ్మ ప్రత్యంగిరామాత తంత్ర విధానములో మన విధానంలో చెప్పబడినటువంటి విషయం ఏంటి అనంటే, ఎప్పుడైతే ప్రత్యంగిరాదేవి మాత లలిత ఆరాధనకు సిద్ధమవుతుందో శ్రావణ మాస అమావాస్య అయిపోయిన తర్వాత భాద్రపద మాస పాడ్యమి రోజు నుండి ప్రత్యంగిరామాత లలిత ఆరాధన కార్యక్రమాన్ని చేస్తూ ఉంటుంది. ఆ చేసేటటువంటి సమయంలో మాత తన భక్తులందరినీ కూడా చల్లని చూపుగా చూసేటటువంటి అనుగ్రతని ప్రసాదిస్తూ ఉంటుంది. ఆ ప్రసాదించేటటువంటి సమయంలో పరమంత్రభక్షిని పరమంత్ర ప్రయోగినిగా అమ్మని ఆరాధిస్తే ఎవడైతే మన వెంటపడి మనల్ని పీడిస్తూ ఉంటాడో, ఎవడైతే మనల్ని వెంటపడి మనకున్నటువంటి కీర్తి ప్రతిష్టతల్ని భంగం కలిగిస్తూ ఉంటాడో, ఎవరైతే తన యొక్క కుటుంబ జీవిత విధానాన్ని చెల్లా చెదరు చేసేటటువంటి వాళ్ళు ఉంటారో వారందరినీ అమ్మ భక్షింప చేసేటటువంటి దేవతగా ఆరాధన అందుకునేటటువంటి రోజు ఏదైనా ఉంది అని అంటే అది శ్రావణ మాస అమావాస్య రోజు మాత్రమే ఉంటుంది. అటువంటి మహత్తరమైనటువంటి శుభదినము రోజున మనము కూడా 8 రకాల పిండి పదార్థాలతో మాతా ప్రత్యంగరి అమ్మని హోమం ద్వారా ఆరాధించుకోవడం జరుగుతుంది. ఇప్పటికే చాలామంది వారి వారి యొక్క గోత్రనామాలు నమోదు చేసుకొని కార్యక్రమంలో భాగస్వాములయ్యేటటువంటి అవకాశం ఉంది. ఇంకా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితికి వాతావరణం బాలేదు కాబట్టి, వానలు ఎక్కువగా పడుతూ ఉన్నాయి కాబట్టి వచ్చేటటువంటి వారు అనుకూలం కలిగినటువంటి వారు వస్తున్నారు. రాలేనటువంటి వారి యొక్క గోత్రనామాలతో కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే ఈ 8 రకాల పిండి పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిని 8 రకాల నూనెలతో అమ్మవారికి ఆహుతిగా ఆ పదార్థాలని ఆ అమ్మవారి యొక్క హోమంలో అందించడం జరుగుతూ ఉంది.
ఒక్కొక్క విధమైనటువంటి పదార్థానికి ఒక్కొక్క నూనెతో కలిగి ఉన్నటువంటి హోమ ప్రక్రియ నిర్వహించి మాతా ప్రత్యంగరీని భక్షిణీదేవిగా, పరమంత్ర భక్షిణి, పరమంత్ర ప్రయోగినిగా, తల్లి నన్ను ఎవరైనా సరే ఏ సమయం అయినా సరే నాకు ఏదైనా ప్రమాదాన్ని గురి చెయ్యబోతున్నాడు అని అంటే గనక నువ్వు వాడిని భక్షింప చెయ్యి. అంటే వాడిని ఆగం చేయటం కాదు, వాడిలో ఉన్నటువంటి ఆ గుణం ఏదైతే ఉందో, మనల్ని ఆగం చేసేటటువంటి ఆ గుణం ఏదైతే ఉందో ఆ గుణాన్ని భక్షింపచేయి తల్లి. వాడు ఏ విధంగా అయితే నా కుటుంబాన్ని ఆగం చేయాలనుకుంటుండో అదే విధమైనటువంటి తీరు ఆ కుటుంబానికి కలగచేయి. కానీ అక్కడ ఉన్నటువంటి పిల్లలు, భార్య ఎవరు కూడా బాధపడకుండా చూడు తల్లి అనేటటువంటి విధానముతో అద్భుతమైనటువంటి ప్రత్యంగరీదేవి మాత యొక్క లీలానుగ్రత కలిగించేటటువంటి రోజు ఈ అమావాస్య. కాబట్టి ఈ అమావాస్యకు మనము భక్షిణీ హోమాన్ని నిర్వహించుకుంటున్నాం. చాలామంది కూడా అడుగుతున్నటువంటి విషయము వాట్సాప్లో 8 రకాలతో చేసేటటువంటి మంత్రం ఏదైనా తెలియచేయండి గురువు గారు అని అడుగుతున్నారు. ఎటువంటి మంత్రాలు తెలియచేయటం ఉండదు. ఎందుకు అనంటే ప్రత్యంగిరాదేవి మాత చాలా విశేషమైనటువంటి తల్లి. ఆ మంత్రాలని అందించి క్రియా పద్ధతి తెలియక హోమ విధానాన్ని చేసుకొని తర్వాత మళ్ళీ ఇబ్బంది పడి తర్వాత మళ్ళీ ఏ మంత్రము చదివినా నాకు అమ్మ అనుగ్రత కలగట్లేదు, నేను కొంత గురువుల దగ్గర మంత్రోపదేశం తీసుకున్నాను కానీ అనుగ్రత కలగట్లేదని చెప్పి అంటున్నారు. కానీ ఒక మాట చెప్తున్నాను, మీరు ఎటువంటి విధానముతో ఏ దేవతామూర్తిని ఆరాధించినా ఆ దేవతామూర్తి స్వీకరిస్తుంది. ఆయా సమయం వచ్చినప్పుడు ఆ దేవతా అనుగ్రత కరుణ మీ మీద ఉంటుంది. అంతేగాని చెయ్యగానే వెంటనే ఏ దేవతానుగ్రత కలిగేటటువంటి పరిస్థితి లేదు. మనం ఉన్నది కలియుగంలో కాబట్టి చాలా వరకు కూడా మనము సాధన అనేటటువంటి దాంట్లో ఈదాలి, పూజలు హోమాలు అనేటటువంటి దాంట్లో కూడా మనం ఎంతో దూరముగా ఎదురు చూస్తూ ఆలోచన చేస్తూ ఉండాలి. అమ్మ కరుణ ఎప్పుడు లభిస్తుంది అనేటటువంటిది అది గుర్తుపెట్టుకోండి. అలానే 8 రకాల నూనెలు ఏంటి అని అడుగుతున్నారు. 1 నువ్వుల నూనె, 2 ఆముదము, 3 వేప నూనె, 4 విప్ప నూనె, 5 ఆవు నెయ్యి, 6 వచ్చేసి మనకి సన్ఫ్లవర్ పొద్దుతిరుగుడు పువ్వు ఏదైతే ఉందో ఆ పువ్వు యొక్క నూనె. 7 వచ్చేసి మనకి నువ్వుల నూనె, ఆముదము, నెయ్యి కలిపినటువంటిది. 8 వచ్చేసి మనకి నిమ్మకాయ రసము, చాలా విశేషమైనటువంటిది. తర్పణాలు వదిలినటువంటి పాలు కలిపినటువంటి శనగ నూనె. ఇవి మొత్తము కూడా 8 రకాలుగా తయారు చేసుకొని 8 రకాలైనటువంటి విధానాలతో ఆహుతులని అందిస్తూ అమ్మవారి హోమాన్ని నిర్వహించుకోవడము జరుగుతూ ఉంటుంది. కాబట్టి మాతా అనుగ్రహత పొందాలనుకునేటటువంటి వారు అందరూ కూడా పొందవచ్చు. పాల్గొనాలనుకునేటటువంటి వారు అందరూ పాల్గొనవచ్చు. స్క్రీన్పై ఇచ్చినటువంటి నెంబర్కి ఫోన్ చేసి సంప్రదించి కార్యక్రమంలో పాల్గొనాలి అనుకునేటటువంటి వారు పాల్గొనవచ్చు. అవకాశం లేనటువంటి వారు వచ్చే నెల భాద్రపద అమావాస్యకు హోమంలో పాల్గొనవచ్చు. శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యై నమో నమః.